పలమనేరు కిట్టన్న మిషన్ వద్ద జనవాసాల్లోకి వచ్చిన నెమలిని స్థానికులు గమనించి ఫారెస్ట్ అధికారులకు అప్పగించిన గ్రామస్తులు. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సుకుమార్కు అప్పగించిన గ్రామస్తులు. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ మాట్లాడుతూ పలమనేరు కిట్టన్న మిషన్ ప్రాంతంలో నెమలి ఉందని సమాచారం ఇవ్వగా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సుకుమార్ అక్కడికి చేరుకొని చాకచక్యంగా నెమలిని పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, పలువురు ఫారెస్ట్ అధికారులు పాల్గొన్నారు.
అది వివరాలు
ఈ ఇంటి ఎవరిది ఇల్లు?
నేను ఇప్పుడే యాకోబ్.
నీ పేరేమి?
నేను ఇప్పుడే సార్ వచ్చింది.
నీవు వచ్చింది కదా, ఈ ఇంటి పేర్లు ఎవరు?
నేనే యాకోబ్.
యాకుబా?
యాకోబ్.
చూసి ఏమన్నా ఫోన్కి టంగని కొట్టిపోతుంది.
అంత దూరంగా ఉండాలి.
రోజు ఉండే పంపించేస్తారా?
నెమలమ్మ ఇటు చూడమ్మా ఒకసారి.
ఒక్కసారి చూడమ్మా మెరుపుదిగా అనుకొని.
పట్టుకురా ఇప్పుడు. మీరు పట్టుకోరా, ఏం కాదు కానీ. పట్టుకో ఇప్పుడు. పట్టుకో, రెండు కాళ్ళు పట్టుకో, భద్రంగా పట్టుకో, రెండు కాళ్ళు పట్టుకో బాగా.
సార్ కొద్ది వెనక్కి సార్.
నైట్లో ఇప్పుడు వచ్చాయి సార్ ఈడ తెల్లారలేదు, ఇక్కడ ఉండిందంట.
మళ్ళీ ఎట్లా పట్టుకుంటారు?
ఇది కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళు చదువుస్తా ఉంటే వచ్చి ఈడ దిగింది. ఇది ఏదో దొరికింది.
దొరకదు ఏది? సరే పట్టుకుంటా.
మగదే ఆడదే? మగదే. మగ పైన ఐదు ఉంది.
అడిగితే చెప్తుందా?
మాదిరితో లేడీస్ చేత.
చెప్పండి సార్.
ఈ కిట్టన్న మిషన్, పలమనేరు కిట్టన్న మిషన్ కాకాతోపు వద్ద యాకూబ్ ఇంటి వద్దకి అడవి నుంచి వచ్చిన నెమిలిని వాళ్ళే మనకు అప్పగించినారు. దీన్ని ఇప్పుడు మనము పలమనేరు రిజర్వ్ ఫారెస్ట్లో 3 10, 308 9 కంపార్ట్మెంట్లో తీసుకొని పోయి వదిలేస్తాము. ఇది మన పలమనేరు రేంజ్ ఆఫీసర్ వారి ఆదేశాల మేరకు దీన్ని తీసుకొని పోయి సురక్షితంగా అడవి ప్రాంతంలో వదిలేస్తాం.
మామూలుగా ఇట్లాంటి నెమళ్ళు జనావాసాలకు వస్తే ఓకే, ఎవరైనా వాంటెడ్గా తీసుకొని వచ్చినారంటే ఏం
అలాంటి పరిస్థితి
వాళ్ళ పరిస్థితి అయితే ఇది షెడ్యూల్ 1 అనిమల్. ఇది షెడ్యూల్ 1 అంటే అంతరించిపోయే జాతిలో ఇది ఉంది నెమిలి. దీన్ని కానీ ఎవరన్నా ఇట్లా అక్రమంగా రవాణా చేసినా, పట్టుకున్నా, ఏదైనా చేస్తే వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారము 7 ఏళ్ళు జైలు శిక్ష కూడా ఉంటుంది దీనికి. అక్రమ రవాణా కానీ, అక్రమంగా దీన్ని వేటాడడం కానీ, అక్రమంగా పట్టుకురావడం కానీ ఏదైనా జరిగితే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 ప్రకారంగా 7 ఏళ్ళు జైలు శిక్ష, కఠిన కారాగార శిక్ష అయితే ఉంటుంది. దీని నుంచి అయితే మనము ఇదేం చేసేది ఏం కాదు. వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారంగా చట్టరీత్యా నేరం అయితే దాని ప్రకారం కేసు బుక్ చేస్తాం.